రెడ్డి సిద్దార్థ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీకు లేదు అని కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు why Venkatramudu, Byreddy Siddhartha Reddy ఇటీవల పవన్ కళ్యాణ్పై చేసిన సంచలన వ్యాఖ్యలతో జనసేన పార్టీ నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నాం. జనసేనకు ఉనికి లేదని వ్యాఖ్యానించిన బైరెడ్డి వ్యాఖ్యలపై జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో, న్యూస్ ఛానళ్లలో జనసేన నేతల ఖండనలు, వ్యంగ్య వ్యాఖ్యలు కనిపిస్తూ ఉన్నాయి. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వ్యాఖ్యలు ఇటీవల బైరెడ్డి సిద్దార్థరెడ్డి పవన్ కళ్యాణ్ మీద ఫన్నీ సెటైర్లు, విమర్శలు చేశారు. జపాన్లో పుట్టారా సార్, పవన్తో నన్ను తిట్టిస్తారా, జనసేన ఉనికే లేదు వంటి సెటైర్ వ్యాఖ్యలు చేశారు. జనసేన అభిమానులు మరియు జనసేన నాయకుల ప్రతిస్పందన జనసేన నాయకులు బైరెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్న కోడుమూరు జనసేన పార్టీ నాయకులు why Venkatramudu.
ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ చాలామంది హైలైట్ అవ్వాలని చూస్తున్నారు. అలానే బైరెడ్డి సిద్దార్థ రెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన ఒక మాట మీద నిలబడడు. పొద్దున ఒక చోట పుడతాను, మధ్యాహ్నం ఒక చోట పుట్టాను, సాయంత్రం ఒక చోట పుట్టాను అనే కామెంట్స్ అది కరెక్ట్ కాదు. మీరు జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సిద్ధార్థ రెడ్డి గారు ప్రజలు చాలా సుభిక్షంగా ఉన్నారు, జగన్ పాలనలో రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంది, ఈ ఐదేళ్ళు రామరాజ్యం నడుస్తుందని చెప్పిన మాటలు మర్చిపోయారు. తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఈ గడిచిన నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మేమేం చేయలే కాబట్టి పదకొండు సీట్లకు పరిమితమైనామని చెప్పినారు. అంటే మీరు మాట మార్చినట్టు కాదా? కొంచెం దయచేసుకుని ఆలోచించండి మాట మాట్లాడేటప్పుడు. పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. మీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు దేవుడు కావచ్చు, అలానే మిగతా అభిమానులకు కూడా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా దేవుడే. అలాంటి వ్యక్తిని మీరు కించపరిచినట్టు మాట్లాడడము ఏమాత్రం సమంజసం కాదు. దయచేసి సిద్ధార్థ రెడ్డి గారు ఒకరు గమనించాలి. మీరు వంద కోట్ల రూపాయలలో ఆడదాం ఆంధ్ర అని వెలిగించినాము ఆంధ్రని ఒక కాగడ మాదిరి, ఒక దివిటి మాదిరి వెలుగుతుంది క్రీడా మరియు స్పోర్ట్స్ సెక్టార్లో అని చెప్పినారు. ఆ వంద కోట్ల గురించి మీరు ఎక్కడ ఏం చేసినారు అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న. దానికి మీరు సమాధానం చెప్పండి. అంతేగాని ఒక ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి మీద విరుచుకుపడడం కాదు, అది కరెక్ట్ కాదని మేము మీకు తెలియజేస్తూ, ఏదైనా జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడితే మంచిదనేది మా మనవి. ఇట్లు నా పేరు వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం. Thank you.